అది అక్కడ బాండవ దూరమైంది, మంచిగా అయింది. ఈ ఇల్లు తాళం చేతి నా చేతికి వచ్చింది, మంచిగా అయింది. ఈ రోజు పెద్దవాడు సూర్యుడు నా ప్రేమల పడాలంటే ఇంతవరకు ఈ ఆడదని కన్నెత్తి చూసేవాడు కాదు.
కాదు కాదు.
కన్నెత్తి చూడని మొగోడు నా మీద నదురు పెట్టాలంటే నేను మందుల వారి ఆడబిడ్డనే తల్లి రామంగా మరుగు మందులు తెచ్చిన పెద్దోడు నా ప్రేమల పడాలంటే నేను మరుగు మందులే పెట్టేదా
శభాష్. అవును
ఆను బలి రమయ్య రామ రామ,
బలి, మరుగు మందులే పెట్టేదాను బలి,
ఆను బలి రమయ్య రామ రామ,
ఆ మందు పెట్టి మలుపుకునేదా బలి.
బలి రమయ్య రామ రామ.
పెద్దవాడు సూర్యునికి మందు పెట్టి మలుపుకున్నాను అనుకో, పెద్దోడు నా ప్రేమల పడతాడు. కింద ఉన్న భూదేవి దాని బతుకు బండలు చేసేదాను తందనా, దాని బతుకు బండలు చేసేదాను, దాని బతుకు బండలు చేసేదాను, దాని బతుకు బండలు చేస్తా.
అవును
ఈ ఇంట్లో కాదు, ఈ ఊళ్ళో కాదు, దానికి ఎక్కడ స్థానం లేకుండా చేస్తా. కానీ పోనీ కేసు పెట్టి దాన్ని బంది కాను పాలు చేస్తా. సిరిసాల అక్కడ నూరు సంవత్సరాలు అక్కడ జీవించేటట్టు చెయ్యపోతే నా పేరు రమణని కాదు.
అవును.
అలా అది బయటకు పోతేనే ఈ ఇంటికి యజమానురాలు అయిపోతా.
అవును అయితా
అప్పుడు ఇల్లు నాది, మొగోడు నా మొగోడు, మర్ది బచ్చా. వానికైతే పెళ్లి కాదు, ఇక పెళ్లి కూడా చేసుకోడు. ఎటు పెట్టి ఈ దేశానికి నేను రానని కావాలని చెప్పి
బచ్చగాడు
ఆహా
అద్దాల మేడ ఎక్కిన ఆయన తన ఒక పెట్టె లోపల ఉన్నది మరుగుల ముల్లే మందులా ముల్లే కింద దించింది.
దించి
మరుగు మందులు మరతన చేసింది. ఆ వేడి వేడి నూనెల మరుగు మందు వేసింది. ఆ మాడకు ఆ కాలంలో రాజులకు మాడకు నూనె నడుతున్నానంట. ఆ నూనెలలో మరుగు మంది వేసింది. రాజు తినే అన్నముల మరుగు మంది వేసింది. రాజు స్నానం చేస్తే అక్కడ నీళ్ళ మరుగు మంది వేసి రాజులతో వాలేదు శృతానా బలి,
ఆదా బలి రమయ్య రామ రామ,
రాజులతో వాలేదు శృతాని బలి,
ఆదా బలి రమయ్య రామ రామ,
కుమారో గరమునదేవి బలి.
బలి రమయ్య రామ రామ.
అగో రాజులతో చూస్తున్నదే.
ఆ
ఆ రమణ
రోజు ద్రమంగా ఇద్దరు వండదమ్ములు నాయన, పెద్దవాడు చురుడు, చిన్నవాడు చంద్రుడు. అరే తమ్ముడా, బారగొట్టే ఎల్లమైంది అన్న పోయిన దీనికి వద్దాము, వదిన చేత అన్నాలు నిన్నమని చెప్పి పెద్దవాడు చురుడు, చిన్నవాడు చంద్రుడు ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఆ రామో దేవారామ దైవానంద రామ దేవారామ దైవానందాన రాము ఆ రామ దేవారామ.
అన్నా ఆపా అన్నప్ప. అవును.
అన్న గోలు బాదరు పట్టుకో రానే అవతార రామ ఆ రామ దేవారామ.
విజరు అన్నదమ్ములు గోలు బజారు పట్టుకొని సభా కచ్చిరి చుట్టూ చేసి అద్దాల మేడ గిరివద బంగ్లకు ఏరుకున్నారు రాజులు.
ఆహా
అద్దాల మేడ లోపల ఉండే తన భార్య భూలక్ష్మీదేవి మేడ కింద చీర జాకెట్ చేత పట్టుకొని మేడ కింద ఉన్నది.
అవును. ఆహా
రావే ఓ నారి అని, ఓ నారి మాని భూలక్ష్మీదేవి, రావే ఓ నారి మాని.
నారి మారి లక్ష్మీదేవి ఓ నారి లక్ష్మీదేవి.
బామా, ఈ అద్దాల మేడ లోపల ఉండేదానివి, అద్దాల మేడ లోపల గిరివద్ద బంగ్లాలో ఉండేదానివి.
తమ్ముడు
తమ్ముడు, మరి అందరికీ
అన్నా
వదిన గిడ గిడ ఎట్లా కూర్చుంటుంది?
ఏమన్నా బాధ అయిందా? మరి వచ్చిన రమణ దేవతలు ఏమన్నా లొల్లి అయిందా?
అట్లా
అవును, అద్దాల మెడల కనుక బంగారు తొట్లో ఊగే తల్లి ఈడ కింద కూర్చుందని చెప్పంటే ఏ కారణం అడుగన్నా అడుగు.
మేడ కింద ఎందుకు కూర్చున్నది?
అదినా ఎందుకు కూర్చున్నావు?
రావేవో నారిమాని సుందరంగి, రావేవో నారిమాని,
నారిమాని రావేవో నారిమాని నారిమాని
అల్లారు ఏమి వాయే ఆపదేమాయ బామ, అల్లారు ఏమి వాయే.
ఆపాది ఏమాయా అల్లారు ఏమాయా.
సుందరి, నేనెవరేమన్నా అన్నారా?
చీర జాగిడి పట్టుకొని కూర్చున్నది నీకు తెలవాలా రాజా?
ఓహో,
బాణవ దూరము వాయినాను అయ్యా నాదా ప్రాణనాదా
ఆహా
పాండవ దూరము అయినాను అయ్యా రామయ్య ప్రాణాన.
రాజా
ఏంటికి
ప్రాణేశ
నీకోసం
రామో దేవరామాయ్
దేవ రామ రామ దైవ రామ.
అయ్యా, నేను బాణవ దూరమైన
అన్నా
ఓకే ఓకే.
చీర జాగిడి
బాణోదరం అంటే ఏందన్నా?
అరే నీకు తెలియదురా తమ్మి. చూడు, నీకు పెళ్లి కాలే, పుట్టు బ్రహ్మచారివి, నీకు ఆ విషయం నీకు ఎట్లా తెలుస్తుందిరా?
ఆమె ఇన్ని రోజుల దాకా అద్దాల మీద ఉండే ఇవాళ కిందికి దిగింది.
అరే అది నీకు తెలియదు తమ్మి, మాండవ దూరం అంటే నీకు తెలియదు.
బాండవ దూరం అంటే తెలుసు లేదా? ఓయ్ చెయ్యి గలవాది కలవాదోయి నాకు కూడా చెయ్యి గలవాది చెయ్యి గలవాది
కలవాది కలవాదు నాకు చెయ్యి కలవాదు.
చెయ్యి గలవాది దూరమైన చెయ్యి గలవాది చెయ్యి గలవాది ఓ మరిది.
ఆ చెయ్యగలవా పోతాదినా చెయ్యి పట్టుకొని కొంత పోతా.
ఏందయ్యా మీ తమ్ముడు గట్ల అంటాడు?
పిచ్చోడా, నీకు తెలియదు ఎందుకురా బచ్చాను.
నా కుండల్లా కుండల్లా చేతి కలవదయ్యా,
కుండలల్లా అది నీకు చెయ్యి కలవది, వారం రోజుల
నువ్వు మాట్లాడరా నాకు వాళ్ళ బాధ.
నాకు
దాకా అది నీకు చెయ్యి కలవదు.
ఆవు చేయందు గలవది, చేయగలపోతే కుండలల్లా చెయ్యి కొంచెం పోయి చేయగలుగుతాము.
కుండల్లా చేతి కలవదు.
అరే నీకు తెలియదురా పిచ్చోడా, నీకు తెలియదు.
చెప్పబయ్యా మీ తమ్ముడికి చెప్పు.
నేను చెప్తుందా?
అరే పంచానికి తెలియదు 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 అది చెప్పాలి. చిన్న పోరన్నా
చెప్తుందా ఇట్రా.
అటువంటి అటువంటి పక్కకోండి, ముక్కుల మూతి పెట్టి చెప్పు.
చెప్పినవా? ముక్కులో మూతి
గట్లనా?
సైలెంట్.
ముక్కులో మూతి పెట్టి చెప్పినవా?
ఓకే చెప్పాను.
ముక్కులో మూతి పెట్టినవా?
ముక్కుల మూతి పెడతారా? ఏంది నారాయణ నీది?
యావ నోట్ల నోరు పెట్టి చెప్తారు కానీ ముక్కుల మూతి పెట్టి చెప్తారా వాళ్ళ?
చెవుల
ఇదైతే
చెవుల మూతి పెట్టి చెప్పంటే ముక్కులో మూతి పెట్టిన అంటావు.
ఆ నోట్ల మూతి పెట్టి చెప్పినమ్మా
అయ్యా, అయితే మానవ దూరమైన వారం రోజుల దాకా నాకు చేయగలవది.
మా చెయ్యి.
చూడు, మరి వారము రోజుల దాకా చెయ్యగలవదా? ఏం అద్దాల మేడలు ఎక్కదాన్ని గాను, నాకు బాండవ దూరమైన అద్దాల మేడలు నేను ఎక్కదాన్ని గాను అని చెప్పి వన్నావు. మరి వారం రోజుల దాకా మాకు అన్న భయం ఎవరు పెట్టాలా? ఓ నారి లక్ష్మీదేవి, అన్న భయం ఎవరు పెట్టాలా? వారం రోజుల దాకా మాకు అన్న భయం ఎవరు పెట్టాలి?
చాలా
అయితే వారం రోజుల దాకా అటువంటి ఎవరు ఇప్పుడు దా ఇంట్లో అయితే ఏడుగురు దాతకలు పెళ్లికి వెళ్ళిపోయినరు.
దాసి కన్నెలైతే పెళ్లిలోకి వెళ్ళిపోయింది.
ఆరం రోజుల దాకా ఉపాసమే.
ఎందుకుంటారు?
ఇంకెందుకుంటావు ఇక ఇంట్లో ఓళ్ళు దిక్కులేనప్పుడు ఎవరు అన్ని పెడతారు?
ఎవరు లేరా? మన ఇంటిలో ఉన్నది అటువంటి ఎవరు దాసకన్నిగా తెచ్చావు? రమణాదేవి ఉన్నది నాదా చిన్నవయ్యా ఓ ప్రాణనాదా, రమణాదేవి ఉన్నది నాదా.
వినవయ్యా ఓ ప్రాణనాథ, రమణదేవి ఉన్నదే రాజా.
రమణాదేవి
మన ఇంటిలో ఉన్నది రమణాదేవి. ఆ రమణాదేవి వారం రోజుల దాకా మిమ్మల్ని నడుచుకుంటది. మీకు తానానికి నీళ్లు భోజనం పెడుతుంది రమణాదేవి.
నాశనం, కొంప నాశనమే, కొంప కొల్లు
చూడు, రేయ్ పందెం మీద గెలుచుకొని వచ్చిండు అయ్యా ఒక రమణాదేవి. అద్దాల మీద లోపల దాసి కన్యలు లేరు, ఎవరు లేరు.
లేరు.
మరి ఈ రోజు దినమందున ఒక్క వారము రోజుల దాకా రమణదేవి అన్న పోయినం పెడుతుంది.
ఆహా
ఆమె చేత అన్నాలు దీని ఒక్క రాజ కచేరి ఏలుకొని రండి అని చెప్పాను.
అన్నావు
రమణదేవిని పందెం మీద గెలుచుకొని వచ్చి ఈ కాడికి ఆరు నెలల దినమైతాంది.
అయితాంది.
ఇంతవరకు
కన్నెత్తి చూడలే, పల్లెత్తి మాట్లాడలే, ఆమెతో ఇప్పటిదాకా నోటి మాట కూడా మాట్లాడలే.
మాట్లాడలే. అది అద్దాల మీద ఎక్కాలే.
అద్దాల మేడ లోపల ఆమె చేత మేము అన్నం ఎత్తా, మేము తిందామే మామ, మేము అన్న పైన తినావో, ఆమె చేత అన్నాలు మేము, ఆమె చేత అన్న పైన తినే వాళ్ళము కాము, ఆమెతో మాట్లాడే వాళ్ళము కాము, తల ఎత్తి ఒకసారి ఆమెను చూసే వాళ్ళము కూడా కాము.
మా అన్న మాట్లాడేటోడే కాడు, చూసేటోడే కాడు, బంగారు తండ్రి ఈడు.
ఈ భోజనంలో ఉన్న శక్తి, నువ్వు వండిపెట్టే భోజనంలో ఉన్న శక్తి, నీలో ఉన్న పవిత్రత వేరే చేత అన్నాలు తినే వాళ్ళము కాము.
ఏ
నీ భోజనం తప్ప ఇంకా ఇతర వాళ్ళ భోజనం మేము తినమో అని అన్నావు.
ఆవు
అయ్యా నేను చెప్తాలే, నేను చెప్తా మీకు
లేదు, నువ్వు ఎన్ని విధంలో చేసినా మేము ఆమెతోని మాట్లాడం, మేము తినం. చెప్తావా?
చెప్తాను. ఎందుకంటే ఒక్క పొద్దుతో భోజనం చేయి, మంచి మనసుతో భోజనం చేయి చెల్లని చెప్తా.
చెప్తావు కానీ మాకు ఇష్టమైతేనే తింటాం, లేకపోతే లేదు.
సరే, లేకపోతే మీ మీ కడుపు ఎండుతుంది.
ఏమంటావు తమ్ముడు? వాడే
ఇక పా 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 పో పైగా
ఇగో చెర్రా గడ్డ, ఇగో గరక ఎండిపోతుందా?
ఆకలి బాగా అవుతుంది.
చెర్ర నీళ్లున్నాయి కానీ అటువంటి చెర్ర ఎండిపోతుందా?
ఆవు
అటువంటి ఎవరు మీ కడుపు ఎండుతుందా?
ఆరే ఆ చెరు గంగాల పెడితే మా కడుపు వెళ్ళిపోతాయిడా
అందుకొరకు పోండి, తినిపోండి.
తమ్ముడు.
అన్న.
మరి ఆమెను తీసుకొని వచ్చి ఇన్ని రోజులు తినమాయ.
ఆవు
మరి ఆడికి పోయి రమణదేవి అన్నపోయిన పెట్టమని చెప్పి ఆమెతో మాట్లాడటానికి మనకి ఇష్టం లేదు.
మన దగ్గర ఎన్ని పాయింట్లు ఉన్నాయి, ఎన్ని గోల్మాల్ షాడీలు ఉన్నాయి.
అంతేనంటావా?
నా తెలివి నా తెలివేందో అన్నం పెట్టిస్తా.
అది నా తెలివితో నీ మాట్లాడతా, నువ్వు సప్పడాకుండు.
చలో తమ్ముడు పా.
ఆడికైన తర్వాత గోల్మాల్ షాడీ వేసి కింది కిందికి చూసుడు, మీకు చూసుడు, బిత్తిరి బిత్తిరి మాట్లాడు ఉండు అనుకో, మర్యాద దక్కది.
ఏ లేదు తమ్ముడు, లేదు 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 తమ్ముడు, లేదు తమ్ముడు.
గద్ది
ఏడేడు మేడలైనా ఏ కొదున్నారా రాజులు, ఏడేడు మేడలైనా అన్నా రమణాదేవి ఉండే వద్దకు చేరుకుంటారా రాజును రమణాదేవి మేడ కన్నా అద్దాల మీద వద్ద బంగ్లాకు ఎక్కిన ఇద్దరు అన్నదమ్ములు. పెద్దవాడు చూరుడు, చిన్నవాడు చంద్రుడు. అద్దాల మేడ ఎక్కేసరికి ఒక్క రమణాదేవి వద్దకు చేరుకున్నారు. తమ్ముడు ఇక
అన్నా
ఇన్ని రోజులు మేడ కింద ఉన్నదా?
ఏం మాట్లాడదాం రా తమ్ముడు?
ఇప్పుడు ఎవరు అవసరం?
అమ్మో అది నేను
ఒకరితో ఎప్పటికైనా అవసరం పడుతుంది. అవసరం పడద్దు అనుకోవద్దు.
కుర్చీ మీద కుర్చీలో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని ఎలాగున్నా చూడు, గొంతాగిపో. నేనేం మాట్లాడతా రాటు.
ఓకే తమ్ముడు, రారా రారా. ఈడు మా తమ్ముడు హుషారు కాడు ఇప్పుడు.
లీలముంతా లీలముంతా కాలకు లిలియముంతా,
గట్టిగా
లీలముంతా లీలముంతా కాలకు లిలియముంతా,
వినపడతలేదు నాకు.
లీలముంతా లీలముంతా కాలకు లిలియముంతా.
తమ్ముడు నీ మాట గట్టి అయినా రాకపోతే మైక్ తీసుకొని నీ ముడ్డి కట్టుకోరా, మాట గట్టి అయినా పడుతుంది.
దానికి
వచ్చి ఇన్ని రోజులు అవుతుంది. ఓ రమణ తిన్నావా పన్నావా ఇలా అడిగింది ఒకసారన్నా. అవుట్ బయట ఉండు బా అని అన్నారు. ముఖం పట్టుకున్నాను. అప్పుడు నా మనసు ఎంత బాధపడ్డది. ఇప్పుడు ఎవరు అవసరం వచ్చింది? కడుపు కాలితే కన్న తల్లి లెంకుతుంది, చేసుకున్న భార్య లెంకుతుంది అంటారు. ఇప్పుడు భార్య ఉందా, తల్లి ఉందా, అండి పెట్టిన నేను.
భార్య ఏమైతే కదా, భార్య అయితే లేకుతుంది.
ఇప్పుడు వాళ్ళ అవసరం, వాళ్ళ అవసరం కాబట్టి నన్ను విలాల వాళ్ళు. కానీ ఎట్లా విలాల? ఓ రమణ వచ్చినాం రాజులం, మా కాల లీలి అంటే బక్కని నూరేమన్నా పడిపోతుందా డైరెక్ట్గా? ఓ నీళ్ళ ముంత నీళ్ళ ముంత కాల నీళ్ళు ముంత ఏమో నీళ్ళకేమో కాళ్ళు ఉన్నాయా, నీళ్ళకేమో చేతులు ఉన్నాయా?
ఇష్టం ఇష్టం ఇయ్యు లేకుండా లేదు
అంతేనా?
అంతే.
చెంబుతో జలములే వటినాదవ్వా, చేత నీ వారు వటినాదా.
ఉతకాలే వట్టినారవ్వా, చేదాని వాలే వట్టినారా.
ఆ గల్లు గల్లు నా రమణాదేవి మేడలక్కడ దిగుతాదా రాజులారా.
రాఘవ రామ రాఘవ రామ.
ఆ రాజు రాజా సూర్యుడా నీవు రెండు పాదాలే వటరాదా.
రామ దేవరామ దేవరామ రాఘవ రామ.
ఆ చిన్న పెద్దవానికి చెంబుతో జలములు పట్టి రెండు పాదాలు కడిగింది, రెండు పాదాలు మొక్కింది.
తమ్ముడు నువ్వు కడుక్కోవరా
మనము ఆడల చేతితోని కడుక్కోము, ఆడల కా ఆడల ముట్టుతోని కాళ్ళ మీద పోసుకుంటున్నాం కాదు, ఆ నీడ కూడా మనకు పడద్దు.
చేతు నీడ, ఆడోళ్ళ నీడ నీడ నీడ.
తమ్మి? మరి నువ్వు చెప్పిన ఉపాయం మంచిగా ఉన్నది రా.
అంటే ఏమే
రే అరే ఇంకా
పడకున్న ముందు ఎట్టిపోతుంది, పరిచయలు ఉంటావు
ఎందుకు ఉంటా
నా దగ్గర ఉండరా నువ్వు. అరే కాళ్ళకు నీళ్ళు ఇచ్చింది, కాళ్ళు కడుక్కున్నాం. మరి కాళ్ళు కడుక్కున్న తర్వాత మనం ఏం చేస్తాము?
అబో
స్నానం చేయాలి.
అదే
మరి ఎట్లా
తానం బండ తానం బండ నీళ్ళు పోయే తానం బండ
ఎట్లా? ఇంకోసారి
తానం బండ తానం బండ నీళ్ళు పోయే తానం బండ.
ఇన్ని బండకేసి కొట్టారని స్నానం బండకి ఏమైనా బండలకి ఏమైనా కాళ్ళు చేతులు ఉంటాయా? ఓ రమణ మాకు నీళ్ళు తొలరి, మరి మేము స్నానం చేస్తామంటే ఆఫ్టర్ చిన్న మాటనే కదా మాట్లాడడానికి.
అట్లా అన్నట్టు కాదు
రమణ నీళ్ళు పోయు,
నా పేరు పెట్టి పిల్లలేక బండలకు పెడుతున్న మాటలు మొత్తం.
నో నథింగ్.
ఏమో అంటారు కదా, కయ్యమైన వాళ్ళ ఇంటి పక్క వాళ్ళ మనం మనమా అంత అలతో డైరెక్ట్ అనాలి. ఈ కోడి మేము అన్నవాడ, ఈ కోడి మేము దుబ్బవాడ, ఈ కర్రె కోడి మా ఇంటికి వస్తుంది, ఈ కోడి ఎప్పుడు వస్తుందో అంటాం కదా. వేరేళ్ళ మీద మాటలు అనలేక డైరెక్ట్ కోళ్ళ మీద కుక్కలు పెట్టి మేము తిరుగుతాం అంటే ఆయన ఆలోచన అలాంటిది నా మీద.
నేను అశ్విని పూజ పాపం అట్లే పోతాడు.
ఆగు బిడ్డ, నువ్వు ఏడదాకా పోతావు సంగతి.
మనం దొరకం.
మీ బండ బుద్ధులు ఏంటియో మీ బండ బుద్ధులు.
ఏమండి కూర్చోండి, మీకు స్నానం పోస్తా. ఎవరు నేను ఎవరికైనా ఒక్కరికి పోస్తా, అది కూడా పెద్దోనికి, చిన్నోనికి పోసేదాన్ని కాదు.
ఏ నీవు నేనే పోసుకోను, నువ్వు పోసుకునేది.
చెప్పండి ముందు నీళ్ళు పోయమంటారా, ఇంకేమన్నా దాని నీళ్ళకన్నా ముందు ఇంకేమైనా అంటేది ఉన్నదా?
ఉంది నూనె గిన్నె
నూనె గిన్నె నూనె గిన్నె మాడకు నూనె అంటే గిన్నె
గిన్నె
గిన్నె నూనె గిన్నె నూనె గిన్నె మాడకు నూనె అంటే గిన్నె.
అరే తమ్ముడు నీ నీ తెలివి మంచిదేరా.
అంటే
మనం ఆమెతో మాట్లాడకుండా మన పనులు ఒడిసిపోతాయి, అన్నం తినే అవతల పడతాం, వెళ్ళిపోతాం.
అట్లా అర్థ అవతల వార్త భాగమవుతావు కానీ
వారే వా.
నూనె గిన్నె తీసుకొచ్చి మాడకు నూనెలు అంటారా?
అంటాల
మరి డైరెక్ట్గా అడగచ్చు కదా, ఓ రమణ రా అని చెప్పి అడగచ్చు కదా. మరి ఈ గున్నె గిన్నెల మీద నూనెల మీద ఎందుకు పెట్టుడు?
మాకే తీట పడదు.
ఓకే వస్తాను.
రామారా
మరుగు మందుల నూనె పట్టుకొచ్చి రాజు మాడ పైన పోసి రాజు మాడ కూడా రాదుతున్నాడా ఆ రమణ దేవి,
మనకైనా రాదుతున్నాను
శాంతి శాంతి.
తందానా తాను
రాజు మాడ రాదుతున్నాదా
తందానా తాను అరే
అయ్యి కుమారేడు గారముల దేవి
తందానా తాను
ఆ మరుగు మందుల నూనె ఆలైన అంటున్నాదే అవ్వ మరుగు
అంటున్నదా కొమ్మ మరుగు మంతుల నూనె అలన్నా.
తుల్లా
అమ్మా కిందికి రాయి.
రాజు మాడకు నూనె లేసి రాజు మాడ రాసింది, పెయ్యి అంతా నూనె రాసింది.
ఆ ముడ్డి కూడా రాయి, ముడ్డికి
ఆ అందులో ఉన్న మరుగు మంత్రం అనేది నూనెలల్లోకి వెళ్ళి ఒంట్లోకి ఇనికేదంతా రాసింది.
చూడ, రాజులం అనుకున్నావా రాక్షసులం అనుకున్నావురా?
అవును.
రాసుకో రాసుకో.
ఐదు నిమిషాలు ఉంచుడుకు నూనె అంతా పెయ్యి అంతా ఇనికింది.
నీళ్ళు
అరే తమ్ముడు,
చెప్పండి, బయటకు పోతున్నా ఆయన పనుండి ఇప్పుడు చెప్పండి, బయటకు
తానం బండ,
అరే
పోతామని రాను.
తానం బండ,
ఆయన
మాడకు నూనెలు అంటింది, ఇక మనం ఇప్పుడు స్నానం చేయాలి.
లీలగంజ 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 లీలగంజ,
నీళ్ళ గంజ
నీళ్ళ గంజులు ఉంటాయి బక్.
ఇక తాళం పోయే గంజ.
అరే ఓ తడక ముఖమోడ, అరే ఓ జిడిగల ముఖ జిడిగ జిడిగింజల ముఖమోడ, ఇను గంజులుండయి, బకెట్లుంటాయి.
మందులు గంజి గంజ
గంజ
ఓకే. మరుగు మందులా నీళ్లు పట్టుకొచ్చి పెద్దవాని దగ్గరికి వచ్చి అమ్మ పేరాకి స్థానాలే పోస్తాదా రమణాదేవి,
ఆ వాయమ్మ అని అడుగు
పేరాకి స్థానాలు పోస్తాదా.
రామా తందాను తందారాత.
తుల్లారు తుల్లారు
చేయండి స్థానం.
బండ మీద ఉన్నది
బానే
అందులో ఉన్న మరుగు మంత్రులు నీళ్ళలో ఉన్న మరుగు అనేది
అన్న
బట్టలు
మొత్తం ఒంట్లోనికి.
బట్టలు.
చెప్పండి.
ఆ లుంగి బట్ట లుంగి బట్ట లుంగి లుంగిదే బట్ట.
నీ రెండు కలిసి బంట గొట్ట ఏంద్ర తడకపోగ మోట
బండ గొట్ట, లింగి బట్ట, నిన్ను బండ గొట్ట.
మరి
ఏమైంది? అట్టి చేప పేర వెండి పేర వెళ్ళిపోతున్నావు
దండ మీద బట్టరా, దండ
అరే లుంగి బట్ట లుంగి బట్ట
దినాలకు రాను రానా
మీద ఉన్నది లుంగి బట్ట.
లింగి బట్ట
లుంగి బట్ట లుంగి బట్ట లుంగిదే బట్ట.
అని బండ కొట్టే బట్ట.
ఈ నీ లుంగిలేసుకోట్ట, లుంగి బట్ట. ఏం లుంగి బట్ట? బట్టలు తీసుకురా కట్టుకుంటాం అలా కానీ లుంగి బట్ట లుంగి లంగా దారా మీకు.
వస్త్రాలు ఇయ్యవు.
మా మాకు లంగద్దు లుంగి బట్ట.
ఇగో రాజవస్త్రాలు కట్టుకోండి.
చూడు, వారు రోజు దినమందుల రమణాదేవి నాయన మరుగు మందులు మందులు తీసుకొచ్చి నూనె లోపల మరుగు మందులు వేసి తలకు నూనెలు రాసింది. తానం వేసి నీళ్ళలో లోపల మరుగు మందులు వేసి రాజుకు తానం పోసింది. వారి వద్ద దినమందున రారాజు పెద్దవాడు చురుడు రాజ వస్త్రాలు వేసుకోరి, తమ్ముడు తానమైంది.
అబ్బా ఏం తానం తమ్మి, ఇయ్యల్ల ఇయ్యల్ల తానం చేసినట్టు అయింది, ఇయ్యల్ల చేసినట్టు అయింది నా కొడుకని.
ఇవన్నీ పోయిన ఏమి తానమురా, ఇలాంటి తానము నేను ఎన్నడూ చూడలేరా బాబు తమ్ముడు. ఆ ఎలలేని సంతోషమైందిరా తమ్మి తానం.
ఎంత సున్నా సున్నా
అదిని కూడా ఇన్ని ఇన్ని రోజుల నుంచి అదిని చేసుకొని పన్నెండు సంవత్సరాల దినమాయ కానీ అదిన కూడా ఇటువంటి తానం ఎన్నడు పోయలేరా.
అది ఇలా రాకిందైతే తమ్మి
ఎంత రాకిందంటే మసాజ్ చేసినట్టు అయిపోయింది.
మాలిష్ చేసినట్టు అయింది. మసాలా మసాజ్ ఎంత మసా
మసాజ్ సెంటర్ మసాజ్ చేస్తారు చూసినావా, ఆ విధం అయిపోయిందిరా నా మనసు.
నడవలే బిత్తిరి కాకురా ఈ నడవలు
తమ్ముడా బిత్తిరి కాకురా
నా మాటలకు. భోజనం భోజనం
తమ్మి, అన్నీ అయినా కానీ మనకు భోజనం కావాలి.
ఈ నూనె అంటుడికే తానం పోసుడికే ఇంత మారిపోయిండు మా అన్న భగవంత దేకింగే.
మా
అన్నా మన తేవాలి కదా. అన్నం గంజా అన్నం గంజా అన్నం పెట్టే గంజా.
ఎట్లా మీ అమ్మని కాదు, ఎట్లా ఎట్లా
ఆ, అన్నం గ- అన్నం గంజ, అన్నం గంజ, అన్నం పెట్టు గంజ.
మీ అమ్మనే మీ అమ్మ అంట చేసే వంటలు అలాంటి మేము వంటలు చేస్తాం కాబట్టి అలాంటి వంటలు మీకు పెట్టాలి నాన్న.
అరే. ఆ, అవునవును. అవునవును.
తడక ముఖమోడా, గిడిగింజ కళ్ళోడా, ఎట్లున్నదిరా నీ ముఖం? ముఖం మూడు రెస్తొక్క గింత సేప ఆలోచిస్తున్నావు. ఓ రమణ, మాకు అన్నం పెట్టంటే నోట్లోకి పడిపోతాయి, నోట్లో నోట్లో కూడా బొగ్గలు పడతాయి.
మాకేం బాధ రామునా భీమునా అంతటికి
నా పేరు పెడితే నో నోరు నోరేమన్నా చెడిపోతుందా?
పిచ్చ అనుకున్నామా?
నీ పేరు మారన్న, నీ దినాలు కాదన్న మొత్తం మాంసం కూడా ఎండిపోతుంది, నీ దినాలు కాదు.
మాంసం కాదు, ఇది ఇష్టులు బాడన్న.
అయినా ఇలాంటి వాడు ఊర్లో ఉండద్దు, ఇలాంటి వాడు ఇంట్లో కూడా ఉండద్దు అమ్మ, ఇల్లు కూడా చెడిపోతుంది.
అబ్బో, ఇది మా మా పతి వార్త నా తల్లి.
మరుగు మందుల అన్నం పట్టుకొచ్చి పంచభక్ష పరమన్నములు పప్పుచారు అన్నములు పరమలాడులే రాజా, పప్పుచారు అన్నములు.